తిన్నదో అన్ని మొత్తం తీయాలరా, అన్ని మొత్తం లెక్కలు రావాలా చూడు.
Hi friends, this is Rainy Raj official channel, YouTube channel. మొన్న పెళ్ళిలో చెప్పాను కదా, ఏంటది, పెళ్లి కొడుకు తరపు నుంచి పెళ్లి కూతురు దగ్గర వచ్చినప్పుడు దెంగి తింటారు, అన్నీ చేస్తారు, అన్నీ ఇస్తాం, అన్నీ అవుతాయి. మరి పెళ్లి కూతురు వాళ్ళు తరపుడు బంధువులు వీళ్ళందరూ కలిసి పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్తారు పెళ్ళికి అనమాట. అప్పుడు ఏం జరుగుతుంది అనుకుంటున్నాం, ఫుల్ కామెడీ. ఏం చేస్తారంటే కిందన కూర్చోబెడతారనమాట. ఫుల్ కామెడీ, మీకు టెంట్లు కానీ ఏమి ఉండవు. కిందన కూర్చోబెట్టి బరకాలు వేసి విస్తరాకులు వేస్తారనమాట. విస్తరాకులు అన్నం వడ్డిస్తారనమాట. అది అయితే సాంప్రదాయం. అది కూడా ఎక్కడో ఎండలో కాదు, ఎక్కడంటే చల్లగా ఉంటుంది చూడు, చల్లగా ఉన్న చెట్టు అనమాట. చల్లగా ఉండాలి, మంచి నీడ ఉండాలి, చల్లగా ఉండాలన్నమాట. ఆ చెట్టు దగ్గర తీసుకెళ్ళి కింద కింద పెట్టాలన్నమాట. అక్కడ పెడతారనమాట భోజనాలు. ఇప్పుడు ఆ రోజే పెళ్లి కొడుకు తరపున భోజనాలు అవుతే పెళ్లి కూతురు తరపు నుంచి వచ్చిన వాళ్ళు కూడా భోజనాలు పెడతారు. కానీ సపరేట్ సపరేట్ పెడతారనమాట. వీళ్ళకి చెట్టు కింద పెళ్లి కూతురు తరపు వరకు చెట్టు కింద పెడతారు, చల్లని చెట్టు కింద పెడితే వీళ్ళకైతే టెంట్లో వాటిల్లో భోజనాలు పెడతారు. మరి టెంట్లలో వెళ్ళిన భోజనాలు ఎట్లా ఉంటాయి అనుకుంటున్నాం, ఒక చికెను ఒకసారి వేస్తారు. ఈ పెళ్లి కూతురు తరపు నుంచి వచ్చిన వాళ్ళకి వీళ్ళకి చెట్టు కింద కూర్చోబెట్టిన వాళ్ళకి మాత్రం మంచిగా మటను, మటన్ కావాలితే మటను, చికెన్ కావాలితే చికెను, ఏది కావాలితే అడిగిందల్లా ఇవ్వాలి అబ్బాయి. అదనమాట ఇక్కడ ఆచారం అనమాట ఉంటుంది. మరి త్వరగా ఎట్టేస్తారు అనుకుంటున్నావు భోజనాలు, త్వరగా అయితే ఎట్టరు. ఎందుకంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఉంటారు చాలామంది బంధువులు, వాళ్ళ టెంట్ల కింద వాళ్ళకి సాంబారు చికెన్లతో పెట్టేస్తారు. వాళ్ళ భోజనాలన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు వస్తారనమాట పెళ్లి కొడుకు. ఎందుకంటే మరి అక్కడ వడ్డెత్తుంటారు కదా వాళ్ళకి, మళ్ళీ వాళ్ళకి వడ్డే అంటే మళ్ళీ సపరేట్గా ఏమి ఉండరు కాబట్టి వాళ్ళనే తీసుకొస్తారనమాట. వాళ్ళ భోజనాలు అందరు పెళ్లి కొడుకు తీరి అయిపోయాక మూడు గంటలకు నాలుగు గంటల వరకు అలాగా చెట్టు కింద ఉన్న చెట్టు కింద ఇలా కూర్చోవాలన్నమాట. ఇలా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తరపు నుంచి వచ్చిన వాళ్ళు అందరూ నిజం చెప్పాలంటే ముడ్డు కాలిపోద్ది అనమాట, అంత దారుణం అనమాట. అది ఆచారం. చల్లని చెట్టు కింద ఒక మంచి నీడన్న చల్లని చెట్టు కింద పెళ్లి కూతురు తరపున ఎవరైతే బంధువులు వస్తారో వాళ్ళందరికీ అక్కడ ఎట్ట ఎట్టాలన్నమాట. టెంట్లో వాటి కింద అలాంటివి ఊహించొద్దు. పెళ్లి కూతురు నుంచి వచ్చే తరపున అందరికీ సపరేటు మందు కానీ ఇవి కానీ అన్నీ సపరేట్ సపరేట్ అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా చేయాలన్నమాట. అట్లా ఉంటుంది. నాకైతే గ్రాండ్గా అనిపించట్లేదు. నేను ఎందుకంటే మూడున్నర వరకు ఆగాలి, నాకు ఆకలి వేసేస్తుంది. మరి ఏం చేస్తాం, వెళ్ళిన వెంటనే లారీతో తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి లారీతో తీసుకెళ్ళిన వెంటనే ఇంకా ఆకలి వేసేస్తుంది, ఏం చేస్తాను. పెళ్లి కొడుకు టెంట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి పెళ్లి కొడుకు తరపున వాళ్ళ బంధువులు వచ్చి వాళ్ళతో పాటు తినేసాను చికెన్ సాంబార్. వచ్చేసి ఈ చెట్టు కింద కాసేపు కూర్చున్నాను. నాలుగున్నరకి మళ్ళీ మటన్ ఫిష్ ఇవన్నీ మళ్ళీ పెట్టారనమాట వీళ్ళకి, పెళ్లి కూతురు తరపు వాళ్ళకి.
రెండోసారి కూడా వెళ్దాం కాబట్టి లాగించేసాను అనమాట. అట్లా ఉంటుందండి తీసుకొచ్చినందుకు. కానీ ఈ భోజనాలు ఎట్టి మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకంటే నాలుగున్నర అయిపోతుంది అయ్యా, నాలుగున్నర నాలుగున్నర వరకు అలా కూర్చో, నాలుగున్నర మూడున్నరకు అప్పుడు పెడతారు. ఎందుకంటే ఎంత తింటావు ఎంత తినరా మటన్, నీకు ఏ అవ్వడ ఏమండవు, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు పెడతారు. నీకు మటన్ కావాలా ఫిష్ కావాలా ఎన్నిసార్లు తింటావు తిను, రెండు మూడు సార్లు కాదు అడిగి అడిగి మరీ పెట్టించుకుంటారు. అంత దారుణంగా కడుపు నింపేస్తారు. అయితే మామూలు పెళ్లి కూతురు తరపు నుంచి వచ్చిన వాళ్ళు అందరికైతే అంత గ్రాండ్గా చూసుకుంటారు అనమాట పెళ్లి పెళ్లి కూతురు తరపు నుంచి వచ్చిన వాళ్ళకి. ఓకే, వీడియో చూడండి. మరి కొంచెం వీడియో అయితే కొంచెం లెంత్గా లెంత్ ఉంటుంది, ఎందుకంటే అందరూ చుట్టాలను తీయాల, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కదబ్బా. ఇప్పుడు ఏమో వాళ్ళ మెమరీస్ కోసం ఉండిపోతాయి, కట్ చేసేస్తే అక్కడ నాకేం ఏముంటుంది. వాళ్ళ మెమరీస్ కోసం అయితే నేను చేస్తున్నాను. సో మా ఛానల్ అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీ మెమరీ కోసం నేను ఎంతో కష్టపడుతున్నాను. ఒక సబ్స్క్రైబ్ ఇచ్చి మమ్మల్ని కొంచెం ఆదుకోండి మరి. Bye bye guys.
అరే ఎవడెవడు తిన్నదో అన్ని మొత్తం తీయాలరా, అన్ని మొత్తం లెక్కలు రావాలా చూడు.
వస్తాయి వస్తాయి, తెస్తాను తెస్తాను. షిమారి కవిత ఏ మాసం ముక్క లేదా తినేసిన త్వర త్వరగా తినేసింది. స్పీడ్ ఎక్కువ తినడం. వస్తారు వస్తారు.
ఓ ఒక్క తింటుంటారు కళ్యాణ్.
మామయ్య దొరికా దొరికాడు మామయ్య దొరికాడు. ఎందుకా ఎందుకని బాబు వెళ్ళడా బాబు హరీష్ బాబు మనోడు ఎవరో పిలిచారు. తీయాలా ఫోటో? తీసేయాలే. రావనుకున్నా వచ్చావయ్యా. సుందన్యా కనబడతలేదు, పర్ల కనపడ్డావు. ఒరే ఈరా మీ ప్లేట్లు ఎవడు తీసుకున్నాడు?
నువ్వే.
హరీష్ అనియా సర్లే పడ్డావు. రాజశేఖర్ గాడు గాడు అమ్మ అదిగో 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 వచ్చావులే వచ్చానయా. ఎన్నిసార్లు తెస్తారయ్యా ఈ లచ్చా నేను? ఏయ్ ఆ కళ్ళజోడు ఒకటి మళ్ళీని నల్ల కళ్ళజోడు వేసి ఈ హరీష్ గారు ఎన్నిసార్లు తెస్తారయ్యా?
లచ్చిగాండి బాగుది.
అమ్మ పొద్దున్నే తెస్తున్నాడు. ఏదో చెయ్యెత్తో ఆగు, చెయ్యి ఎందుకు ఎత్తాడు? అమ్మో తీసేను మాయా ఉంటారు. అంత పొడవు ఉంటే సంబారి ఉన్నా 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 తీస్తా తీస్తున్నా తీస్తున్నా.
రెండు నిమిషాలు కూడా మేము కనపడాలరా. అలా తీసుకెళ్తే మేము కనపడం అంతే. కనీసం ఒక నిమిషం కూడా కనపడాలా.
కనబడతారు ఈసారి మామూలు నిమిషం కదా, రెండు నిమిషాలు.
అరే మంచి తీరా, నీ పెద్ద గుడ్డి గుడ్డి తీస్తున్నావు ఏంటి?
అదిగో భయ్యా, ఇంతకన్నా తీస్తారు భయ్యా,
వాళ్ళు పెట్టే వాళ్ళు కూడా తీయాలా, ఎవడెవడు పెట్టిండని కూడా చూస్తారు.
తీస్తారు మొత్తం. చూడమామయ్యా వేసాను వేసాను. ఎట రిషిగాడు, అరే రిషిగాడు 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 తెల్లగా ఉంటారా?
మామూలుగా తీసేసినా మామూలుగా
తీసాను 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 తీసాను, మిమ్మల్ని కూడా తీస్తున్నానే.
తీయాలి తొందరగా.
అరే గుర్తుపట్టుకోవాలి కదరా మొఖాలు అయినారా, ఫాస్ట్కి వెళ్ళిపోతే ఏమొస్తుంది? ఇప్పుడు అన్నీ అప్లోడ్ చేయాలంటే నా తలకాయ వస్తుంది ఈసారి, తలపోటు వస్తుంది.
పెళ్లి కూతురు తండ్రి ఇతన్ని.
ఇక్కడే ఉన్నాడు మా మామయ్య.
రేడు మామూలు కూర కొట్టలేదు రేడు. రే సగంలో సగంలో వస్తే ఎలా కనపడతారా మీరు? బాబు ఏయ్ ఎత్తంటే
చూసా. ఇంకా ముందు ఆడతావట.
అరే మొగం ఎత్తట్లేదు వీడు.
యూట్యూబ్లో స్టార్ చేస్తాం అందుకే.
కట్ చేసేస్తాను లేరా మొత్తం, ఉంచండి ఉంచండి తీసేయనులే. పడుతున్నారు.